గురు పౌర్ణమి సందర్భంగా మా యొక్క గురువర్యులు, మాకు విద్య నేర్పిన గురువర్యులు డాక్టర్ కే పూర్ణచందర్ గారు ఈ శిష్యులకు సేవలు ఎంతో చేసిండు. అలాగే వారి బాటలో ప్రతి ఒక్కరూ నడవాలని చెప్పి వారు ఉన్నప్పుడు మాకు ఎంతోగానో వారి క్యాంపులకు కానీ ప్రతి దానిలో కానీ మమ్మల్ని భాగస్వామ్యం చేస్తూ సేవలో ఎప్పటికి ముందుండాలని చెప్పి వారితో తీసుకుపోవడమే కాకుండా వారు కొన్ని ఊర్లను కూడా దత్తత తీసుకొని వారు వైద్యం చేయడం జరిగింది, ఉచిత వైద్యాలు. అటువంటి సేవకుడు మా మధ్యలో లేకున్నా కూడా వారి శిష్యబృందం ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా వారిని కొనియాడుతూ వాళ్ళ సేవలు అభినందనీయమని. అమర హే, అమర హే.
पूर्णचंद्र अमर है।
అమర హే, అమర హే.
पूर्णचंद्र अमर है।